త్వరలోనే రైతు భరోసా అందజేస్తాం. సో రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. telangana రైతులకు సీఎం రేవంత్ రెడ్డి అయితే శుభవార్త అయితే చెప్పారనమాట. త్వరలోనే రైతు భరోసా పథకం ప్రారంభించబోతున్నామని ప్రకటించారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని విశ్వసించే ప్రభుత్వం మాదన్నారు. అర్హులైన రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి ఎకరానికి 15,000 రూపాయలు, ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున అందించాలనేది తమ ప్రభుత్వ సంకల్పం అని చెప్పారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గోల్కొండ ఫోర్టులో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరాకు సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రమే చెల్లించారన్నారు. అది కూడా అనర్హులకు, సాగులో లేని భూమి యజమానులకు కూడా, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా లబ్ధి చేశారని చెప్పేసి ఆరోపించారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం దీని దుర్వినియోగం, ధనం దుర్వినియోగం అంటే ప్రభుత్వం ధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా రైతుల ప్రయోజనాలను కూడా దెబ్బతీసిందని చెప్పేసి అన్నారు. తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని సక్రమంగా అమలు చేయాలనే లక్ష్యంతో విధి విధానాలు రూపొందిస్తుందని వెల్లడించారు. దీనికోసం ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నియమించిందని చెప్పారు. ఈ ఉపసంఘం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతులు, రైతు సంఘాలు, రైతు కూలీలు, మేధావుల నుంచి అభిప్రాయాలు అయితే సేకరిస్తూ ఉన్నారని, అయితే దీని ద్వారా వచ్చిన దాన్ని బట్టి బేస్ చేసుకొని ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదని తీసేసి అర్హతలు ఎవరైతే ఉన్నాయో వారికి మాత్రమే ఇస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. తొందరలోనే దీనికి సంబంధించి రైతు బంధు అంటే ఏదైతే రైతు భరోసా ఉందో దానికి సంబంధించి డబ్బులు ఇస్తామని చెప్పారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.